News Andhra. 4 గంటల్లో ముఖ్యమంత్రి సహాయ నిధికి 2.50 లక్షల రూపాయల చెక్కును ప్రాణాపాయ స్థితిలో ఉన్న 15 ఏళ్ల చిన్నారికి మెరుగైన చికిత్స కోసం బాధిత కుటుంబానికి అందజేసిన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు. పేదవాడి పూర్తి ఆరోగ్య భద్రత కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు. ముసునూరు మండలం గుళ్ళపూడి గ్రామానికి చెందిన నూర్ బాషా ఆయిషా రైజీ ఇల్లా విజయవాడ హెల్ప్ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉండి చికిత్స పొందుతూ మెరుగైన వైద్యం కోసం మంత్రి గారిని అభ్యర్థించగా, విషయం తెలుసుకున్న మంత్రి గారు వెంటనే సీఎం సహాయ నిధి నుండి 4 గంటల్లో మెరుగైన వైద్య నిమిత్తం కుటుంబ సభ్యులకు సుమారు 2.50 లక్షల విలువైన చెక్కును స్వయంగా మంత్రి గారు హాస్పిటల్కి వెళ్లి చెక్కును అందించడం జరిగింది.